రోజు సుఖం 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 సుఖం. నెలకు పదిహేను వేలు సంపాదిస్తారంట ఒక సహోదరి. పదివేల రూపాయలు బ్యూటీ పార్లర్లో ఖర్చు పెడతారంట. ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లా. మన నేను బీవీఆర్ కాలేజ్ ఉంది భీమవరంలో, అక్కడికి వెళ్తేనండి ఒక గ్రామానికి వెళ్ళానండి. ఆ ఇంట్లో ఎద్దులుండి, ఎద్దులు లేవు రెండు. ఏమైనాయండి ఎద్దులంటే అమ్మాయికి ఫీజుల కొరకని అడిగారండి డబ్బులు, ఎద్దులు అమ్మానండి. వ్యవసాయం చేసే ఎద్దులను ఎలా అమ్మారండి అంటే, అమ్మాయి ఫీజు కదన్నయ్య, మరి చదువుకోవాలి కదా, బీటెక్ చేస్తున్నారు కదా అమ్మాయి, ఎద్దులు అమ్మానన్నయ్య, మరలా కొనుక్కోవచ్చులే అన్నయ్య అన్నారు. చూడండి, పిల్లల్ని ఆ విధంగా చదివిస్తే ఆ పిల్ల, ఆ అమ్మాయి నాకు తెలుసు. నేను ఒక ఇంటికి వెళ్ళానండి, ఆ పక్కనే బ్యూటీ పార్లర్ ఉందండి. ఆ ఇంట్లో ప్రార్థన చేసి బయటకు వస్తే ఆ బ్యూటీ పార్లర్లో ఉన్న ఆమెకి ప్రార్థన చేసి నన్ను తీసుకెళ్ళింది ఆ బ్యూటీ పార్లర్కి. అమ్మ ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు ఏమనంటే, నిన్ను ఎందుకు అనుకుంటారు రా అని చెప్పి తీసుకెళ్ళారు సహోదరి. సరే అని చెప్పి అక్కడికి వెళ్తే ఏదో తెల్లగా పూసుకొని ఉంది, కళ్ళు మాత్రం బయట కనపడుతున్నాయి. పగలు చూశారు కాబట్టి ఇబ్బంది లేదు, రాత్రి చూస్తే కొంచెం భయమే. ఆ కళ్ళతో చూస్తూ ప్రైజ్ the lord అండి అన్నది. ఈ ప్రైజ్ the lord ఎవరా అని చూస్తే పలానూరండి అన్నది. పలానా అమ్మాయినండి. ఓహో, ముఖానికి అదంతా పూసుకుని సరే కనపడలేదులే. నాకు ఎంత బాధ అనిపించిందంటే, తండ్రి ఏమో ఎద్దులమ్మి డబ్బులు కడితే ఆ డబ్బులతో ఈ పిల్ల బ్యూటీ పార్లర్ రుద్దించుకుంటుంది ముఖాన్ని. చూశారండి? ఎందుకండి ఎగస్ట్రా ఫిట్టింగ్లన్నీ? నేచురల్ బ్యూటీ చాలదండి, చాలదా చెప్పండి? ఎగస్ట్రా ఫిట్టింగ్లన్నీ ఎందుకండి అనవసరంగా? దేవుడే తెల్లగా గోళ్ళు పెడితే చాలదని ఎర్రగా చేసుకోవటం, ఆ నేచురల్ సహజమైన అందం పోయిద్దండి. తెలియదు వీళ్ళకి సహజమైన అందం. మేకప్లు వేసుకునే వాళ్ళు ఎవరు అంటే ఏమనుకోబాకండి, మళ్ళీ మేకప్ వేసుకుంటే నీ ముఖం చూడబోద్ది ఇది. వాళ్ళ మేకప్లు చూసి వీరు, వీరి మేకప్లు చూసి వారు, ఈ పనికి మాలిన పనులన్నీ మానండి. తెలియక కొన్నిసార్లు చేతుల కష్టాలు చేత సుఖభోగాలు సుఖభోగాలు సుఖభోగాలు. ఎందుకండి సుఖభోగాలు? సుఖభోగాల్లో బ్రతికినా చచ్చిన వారితో సమానం.